అందరికీ నమస్కారం. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాచ శతం వసంతాన్. అంటే 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు హాయిగా వర్ధిల్లి శాంతియుతంగా, సుఖప్రదంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలి. ఇప్పుడు మనం ఒక అద్భుతమైన ఒక వృక్షాన్ని మీకు పరిచయం చేస్తాను. ఆయుర్వేదంలో మహా అద్భుతమైన వృక్షం అనమాట. అందరికీ తెలిసిందే త్రిఫల చూర్ణం. అసలు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆయుర్వేదం మీద ఏ కాస్త పరిచయం ఉన్నా త్రిఫల చూర్ణం అనేది ఎవరికి, త్రిఫలాలన్నా ఎవరికి పరిచయం లేకుండా ఉండదు. త్రిఫలాలంటే తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ, అది కూడా తెలుసు మనకి, పేర్లు తెలుసు. ఉసిరికాయ చూస్తాం మనం, ఆ చెట్టు కూడా చూస్తాం, ఉసిరి చెట్టు అందరికీ. కరక్కాయ కొంచెం ఎవరు చూడరు. అదే తాని చెట్టు ఇంకా అసలు చాలామంది చూడరు, చాలామంది తెలియదు ఆ తాని చెట్టు ఎలా ఉంటుందో తెలియదు. తాని చెట్టు మనకు బాదం చెట్టు ఎలా ఏందో, బాదం చెట్టు తాని చెట్టు ఒకటే ఫ్యామిలీ అనమాట. మనం బాదం చెట్టు ఎలా ఉంటుందో ఇంచుమించుగా తాని చెట్టు కూడా అలాగే ఉంటుంది అనమాట. అదే ఒకటే ఫ్యామిలీ కూడా. ఇది తాని చెట్టు అనమాట. ఇంత పెద్ద చూసారా, ఆ వెనక వృక్షం కూడా అదే. ఈ రెండు తాని చెట్లే. ఇవి దాదాపుగా ఒక 60-70 సంవత్సరాల వయసు ఉంటుంది. ఒక 60-70 ఏళ్ళ క్రితానే అనమాట. ఇవి మన ఎథనిక్ విలేజ్లో ఉన్నాయి, మన అదృష్టం కొలది. ఇలాంటి వృక్షాలు ఇంక ముందు భవిష్యత్తులో ఇంక ఉండవు, మన తర్వాత తరం చూడరు కూడా. అయితే ఈ తాని చెట్టు ఉపయోగం మనకి త్రిదోషాలు అంటాం కదా, త్రిఫల చూర్ణం ఎందుకు పనిచేస్తుంది? త్రిదోషాల మీద పనిచేస్తుంది. త్రిదోషాలు ఇన్బ్యాలెన్స్ అవ్వకుండా వాడుకోవచ్చు అనమాట. అంటే శరీరతత్వాన్ని మంచిగా మార్చి అసలు జబ్బు ఉన్నా లేకపోయినా, ఏ జబ్బు ఉన్నా, ఏ మందులు వాడుతున్నా త్రిఫల చూర్ణం హ్యాపీగా వాడుకోవచ్చు. మనం రోజు భోజనం ఎలా చేస్తామో, లేదా పళ్ళు ఎలా తింటామో, కూరగాయలు ఎలా కూరలు తింటామో, అలాగే ఫుడ్ సప్లిమెంట్గా ఆహార పదార్థంగా త్రిఫల చూర్ణాన్ని అందరూ వాడుకోవచ్చు. ఆ త్రిఫల చూర్ణంలో అద్భుతమైన ఒక వృక్షం, మహావృక్షం ఈ తాని చెట్టు. అలాగే తానికాయ నుంచి చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి. సింపుల్గా ఒక టెక్నిక్ ఏంటంటే, తానికాయ కొట్టిన తర్వాత ఆ గింజ లోపల పప్పు ఉంటుంది. ఆ పప్పు చాలా బాగుంటుంది తినడానికి. ఆ పప్పు తిన్నారనుకోండి మంచి గ్లో వస్తుందన్నమాట. ఆ పప్పు అరగదీసి బాడీకి రాసుకున్నారనుకోండి, రాసుకున్న స్నానం చేశారనుకోండి, స్కిన్ చాలా కాంతివంతంగా, మృదువుగా, చాలా ప్రకాశవంతంగా ఉంటుంది అనమాట. చర్మం కూడా తగ్గుతాయి. అలా తాని ఉపయోగాలు చాలా ఉన్నాయి, మనం ముందు వీడియోలో చెప్పుకుందాం. అసలు ముందు ఏంటంటే మీకు తాని చెట్టు అనేది, ఇంత చెట్టు అనేది మహావృక్షం మనం చూసుండం, అందుకని మీకు పరిచయం అనమాట. ఇలా మనం చెట్లు పరిచయం చేసుకుంటే మనం ఏంటంటే ఒక శాస్త్రం తెలుసుకోవాలంటే, అందులో ఆయుర్వేదం తెలుసుకోవాలంటే ముఖ్యంగా ప్రధానంగా ఫస్ట్ పార్ట్ ఏంటంటే మొక్కల్ని గుర్తుపట్టడం వస్తే ఆయుర్వేదం ఈజీగా వచ్చేస్తుంది. అదే పెద్ద యజ్ఞం అనమాట. మొక్కల్ని గుర్తుపట్టడం అనేది ప్రధానమైన కర్తవ్యం. అందుకే మాకు చెప్తాడు చరకుడు వాళ్ళు కూడా చెప్తారు, నువ్వు వైద్యం నేర్చుకోవాలంటే ముందు మొక్కలు గుర్తుపడడం నేర్చుకో. మొక్కలు గుర్తుపడడం ఎంత బాగా వస్తే నీకు వైద్యం అంత బాగా వస్తుంది. ఆ మొక్కలు గుర్తుపట్టాలంటే నీ పుస్తకాల్లోని అట్లో నీటిలో చూస్తే రాదు. నీ ప్రాక్టికల్గా అనుభవం వాళ్ళ దగ్గర వృక్షాలని గుర్తించడం నేర్చుకోవాలి. పూర్వం అయితే పశువులు కాసేవాళ్ళు, మేకలు కాసేవాళ్ళు అందరికీ మొక్కలు తెలిసేవన్నట్టు. అందుకని చెప్తాడు చరకుడు, పశువులు కాసేవాళ్ళు, మేకలు కాసేవాళ్ళు, ఆవులు కాసేవాళ్ళు, గొర్రెలు కాసేవాళ్ళు వీళ్ళే నీకు మొట్టమొదటి గురువులు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముందు మొక్కలు నేర్చుకుంటారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు మొక్కలు చెప్పగలరు, అప్పుడు మనకి తెలుస్తాయి అన్నమాట. అలా ఏంటంటే ఇప్పుడు మొక్కలు గుర్తుపట్టే వాళ్ళే లేరు. మనం ఆ మొక్కలు ఇంటి పక్కన ఉన్న మొక్కలు కూడా గుర్తుపట్టే పరిస్థితులు మనం లేవు. కాబట్టి ఏంటంటే ఇది పెద్ద మహా వన సంపద, మనకి మన పక్కనే ఉండి మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే వన సంపద ఇది, ఆరోగ్య సంపద. సో ఏంటంటే ముందు మనం గుర్తుపట్టడం నేర్చుకుందాం. మొక్కల్ని గుర్తుపట్టడం నేర్చుకుంటే మనం భవిష్యత్తులో ఎప్పుడొకప్పుడు ఎక్కడో చోట ఉపయోగపడుతుంది, లేదా మన తర్వాత తరం కన్నా చెప్పగలుగుతాం. అలా ఏంటంటే ఈ విజ్ఞానాన్ని, ఈ వన విజ్ఞానాన్ని మనం అందరం నేర్చుకోవాలి. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. సో అదే నేర్పే ప్రయత్నం మేము చేస్తాం. ఇలాగ యూట్యూబ్లో చూడండి. తర్వాత మీరు వస్తే ప్రత్యక్షంగా మా దగ్గరకు వస్తే, మా క్యాంపులో ఉంటే ప్రత్యక్షంగా మీకు కనీసం 100-200 మొక్కలు మీరు గుర్తుపట్టడం జరుగుద్ది అనమాట. ప్రాక్టికల్గా చూపిస్తాం మొక్కను ఎలా గుర్తుపెట్టాలో, ఎలా ఐడెంటిఫై చేయాలో, పోలికలు ఎలా ఉంటాయో అని చెప్తాం. మామూలుగా తెలియనోడికి చూస్తే అంతా ఆకుపచ్చగానే ఉంటుంది, కానీ తెలిసిన తర్వాత అందులో కొన్ని వందల రకాలను మనం ఐడెంటిఫై చేయొచ్చు. అన్నీ ఒక్కోదానికి ఒక్కొక్క ప్రయారిటీ ఉంటుంది. సో అలా గుర్తుపట్టే ప్రయత్నం చేద్దాం.
నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. ఫస్ట్ నుంచి హైదరాబాదేనండి, కానీ మా హస్బెండ్ జర్మనీలో చేస్తారండి.
ఓకే
అయితే 5 years అక్కడే ఉన్నాము.
ఓకే
1 year మాత్రం ఇక్కడికి రావడం వచ్చింది. అప్పుడు నాకు కొద్దిగా బీపీ అది కొద్దిగా ఎక్కువైందండి.
ఓకే.
తర్వాత సార్ youtube videos చూసి,
షుగర్ ఏదన్నారు, బీపీ ఏదన్నారు?
నాకు షుగర్ రాలేదండి, మా ఫాదర్కి మా మదర్కి అది తగ్గిపోయిందండి.
ఫాదర్ గారు మీకు బీపీ డిప్రెషన్.
డిప్రెషన్ కూడా తగ్గిపోయింది. తగ్గిపోయేటప్పటికి ఇంకా మా ఫాదర్ మా మదర్ని మాత్రం నేనే దగ్గరుండి తీసుకుని వచ్చాను అనమాట. సార్ వీడియోస్ చూస్తే అసలు ఎంత ధైర్యం వస్తుందంటే చాలా బాగా అనిపించిందండి మాకు.
ఈ క్యాంప్ ఎలా ఉంది 2 రోజులు?
క్యాంపు మాత్రం సూపర్ అండి. అసలు ఎక్కడ చూడలేదు మేము ఇలాగా. ఒక డాక్టరు మన దగ్గరకి వచ్చి ఒక గురువుగారి లాగా, ఒక ఎలా చెప్పాలో తెలీదు, ఒక ఫ్రెండ్ లాగా అన్నీ దగ్గరుండి చూపెట్టడం, ఆ మెడిసినల్ ప్లాంట్స్ని చూపెట్టడం, అవన్నీ చాలా బాగా అనిపించింది అండి. అసలు ఎప్పుడు మేము మౌంటైన్స్ ఎక్కడం ఇవన్నీ ఏంటి గూగుల్లో చూడడం ఇవన్నీ కానీ అసలు మాకు తెలియదు ఇలాగా. అలాగా ఎక్కడం ఇవన్నీ ఎక్కేసాం.
ఇప్పుడు స్వయంగా ఎక్కేసారు ఇప్పుడు.
అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా వంటలు అయితే ఇంక చెప్పనక్కర్లేదండి. ఇంకా అంటే చాలా మెడిసిన్స్ చూసిన తర్వాత ఇక్కడికి వచ్చామండి మేము. అంటే అలోపతి మా ఫ్యామిలీలోనే చాలామంది డాక్టర్స్ ఉన్నారండి, కానీ సరైన మెడిసిన్ అనేది మనకి అందట్లేదండి. ఈ డాక్టర్ గారు మాత్రం సూపర్ అండి. అసలు నాకు మాటలు రావట్లేదు నాకు అసలు. అలాగా చాలా బాగా బాగా తగ్గుతున్నాయండి, బాగా నమ్మకం వస్తుందన్నమాట. అందుకనే నేను పట్టుబట్టి మేము వెళ్ళిపోయే లోపల మా ఫాదర్కి మా మదర్కి చూపెట్టాలని తీసుకుని వచ్చాను అనమాట అండి. తీసుకుని వచ్చాను. డాక్టర్ గారు బాగా ఏంటి డెఫినెట్గా తగ్గుద్ది అని అన్నారు. ఇంక మాకు సపోర్ట్ వచ్చింది, మాకు బాగా నమ్మకం వచ్చింది అనమాట, డెఫినెట్గా తగ్గుద్ది అని. కజిన్ అమెరికాలో ఉంటారండి, వాళ్ళ మదర్ కూడా బాగాలేదండి. వాళ్ళ మా ఫాదర్ కూడా డాక్టరేనండి, కానీ తగ్గలేదండి. అంతా చూపెట్టేశారు కానీ ఎక్కడ తగ్గలేదండి. అప్పుడు మీ క్యాంప్కి వచ్చి మొన్న లాస్ట్ వీక్ తీసుకుని వెళ్ళారనమాట మెడిసిన్.
హైదరాబాద్. ఓకే ఓకే
ఇంకా అక్కడ కూడా ఎవరు తగ్గదని చెప్పారండి.
ఓకే.
నేనే వీడియోస్ పంపించి డాక్టర్ గారి గురించి చెప్పి పంపించాను.
ఓ మంచిదే, తగ్గిపోద్ది. ఓకే, నమస్తే.
thanks అండి.
మా అబ్బాయి శ్రీవిన్ 2.5 years, type 1 diabetic, 10 days back diagnose అయింది. మా కజిన్ జ్యోతుల సతీష్ గారని, సౌజన్య గారు, వదిన గారు, వాళ్ళిద్దరూ సార్ ఫాలోవర్స్. ఆయన కోటీశ్వరుడు, మానవత్వం రూపేణా ఆయన కోటీశ్వరుడు. ఆయన 7 years నుంచి చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు అని డబ్బులున్నా కూడా. ఆయన సార్ దగ్గర 2 నెలలు మందులు వాడి ఆయన ప్రాబ్లం క్లియర్ అయింది. ఆయన భరోసా ఇచ్చారు నాకు, సార్ దగ్గరికి వెళ్తే నీకు సొల్యూషన్ ఉంటుందని. మా బాబుకి ఇలా 10 days back diagnose అవగానే నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, ఏం చేయాలో తెలియలేదు. సార్ దగ్గరికి వచ్చాక కాస్త హోప్ వచ్చింది. సార్ భరోసా ఇచ్చారు, 99 100% గ్యారంటీ, కంగారు పడద్దు అని చెప్పేసి. దాంతో కొంచెం ధైర్యంగా ఉన్నాను అండి. Thank you sir, చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఈ ట్రిప్ ఎలా ఉంది? క్యాంపు?